చాలామంది దేవుని కృప వలన నేను ఇల్లు కొనుక్కున్నాను, దేవుని కృప వలన నేను ఇలా ఆరోగ్యంగా ఉన్నాను, దేవుని కృప వలన మరి నేను జాబ్ చేస్తున్నాను అని చాలామంది దేవుని కృపను ఈ విధంగా చెప్తుంటారు. కానీ దేవుని కృప అంటే దేవుడు ఎలా మనల్ని ఆశీర్వదిస్తాడంటే మనకు సాధ్యం కానిది, మన సామర్థ్యానికి మించిన ఆశీర్వాదం దేవుడు మన జీవితంలో చూపిస్తాడనమాట. సో దేవుని యొక్క ఫేవర్ మనం పొందుకోవడం అంటే దేవుని యొక్క కృప మన జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మరి ఆయన యొక్క ఫేవర్ మన జీవితంలో కనిపిస్తుంది. దేవుని యొక్క ప్రేమ ఇతరులు మన జీవితంలో చూడగలుగుతారు. దేవుని కృప మనకి ఘనతనిస్తుంది. మన జీవితాన్ని మరి ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఈ లోకంలో ఏ ఏ విషయంలో అవమానపరచబడ్డావో అక్కడ దేవుడు కృప నిన్ను హెచ్చిస్తుందంట. ఆ యొక్క ఏరియాలలో నిన్ను మరి నీకు ఘనతనిస్తుందంట. దేవుని కృప నీ జీవితంలో సరైన వ్యక్తులను అట్రాక్ట్ అయ్యేలాగున దేవుని కృప నీకు సహాయం చేస్తుంది. అంటే మన జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అనేది దేవుని కృప మనకు తెలియజేస్తుంది. అది తెలియజేయడమే కాకుండా మనల్ని ఆ యొక్క ప్లాన్లోకి అలైన్ చేస్తుందంట దేవుని యొక్క కృప. నువ్వు దేవుని మార్గంలో నుంచి తప్పిపోతే కృప ఏం చేస్తుందంటే మనల్ని ఆ యొక్క ప్లాన్లో అలైన్ అయ్యేలాగా చేస్తుంది దేవుని. ఎలాంటి ఛాలెంజెస్ నువ్వు ఈ లోకంలో ఎదుర్కొంటున్నా, ఎలాంటి సిచ్యువేషన్స్ నువ్వు ఎదుర్కొంటున్నా, దేవుని కృప ఏం చేస్తుందంటే ఆ సిచ్యువేషన్ కన్నా హెచ్చుగా నిన్ను హెచ్చించి దాన్ని నువ్వు హ్యాండిల్ చేసుకునే సామర్థ్యం దేవుడి కృప నీకు ఇస్తుంది. సో ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే, నువ్వు ఎలాంటి సర్కమ్స్టాన్సెస్ నువ్వు ఈ లోకంలో నువ్వు ఎదుర్కొంటున్నా, ఎలాంటి ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటున్నా, దేవుని కృప నీకు ఏం సహాయం చేస్తుందంటే ఆ సిచ్యువేషన్ కన్నా నిన్ను పైకి లేవనెత్తి నిన్ను ఆ సిచ్యువేషన్ని ఎదుర్కొనే సామర్థ్యం, ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే సామర్థ్యం దేవుని కృప నీకు ఇస్తుంది. దేవుని యొక్క కృప ఈ లోకంలో నుంచి నిన్ను వేరుపరిచి మరి దేవుని మహిమార్థమై నువ్వు వాడబడుటకు దేవుడు నిన్ను ప్రత్యేకపరచుకుంటాడంట, నిన్ను సపరేట్ చేస్తాడంట. హల్లెలూయా. దేవుని కృప అంత గొప్పది. సో మనము ఎప్పుడైతే కనుచూపుతో కాకుండా విశ్వాసంతో నడుచుకోవడమే దేవుని కృపలో నడుచుకోవడం. ఈ విశ్వాసంలో నడుచుకోవడం అంటే ఏంటి? విశ్వాసంలో నడుచుకోవడం అంటే మనం ఒక సూపర్ న్యాచురల్ లైఫ్ని మనం ఈ లోకంలో జీవించడమే విశ్వాస నడక. హల్లెలూయా. సో ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు మరి న్యాచురల్ లైఫ్ని జీవిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు జాబ్ చేసుకోవడం ద్వారా వాళ్ళు ఆశీర్వదింపబడడం, లేకపోతే మంచిగా చదువుకోవడం ద్వారా వాళ్ళు ఆశీర్వదింపబడడం, లేకపోతే తల్లిదండ్రులు ఆస్తిపరులు అవ్వడం ద్వారా వాళ్ళు కూడా ధనికులు కావడం. అంటే ఈ విధంగా లోక సంబంధమైన ఆశీర్వాదాలు డిఫరెంట్ అన్నమాట. సో మరి రోగం వచ్చిందంటే మనము డాక్టర్ దగ్గర వెళ్ళి మరి స్వస్థత పొందుకుంటాం. మరి ఏదైనా సమస్య వచ్చిందంటే మరి లోకం మీద ఆధారపడతాం, మరి లోకంలో ఉన్న సిస్టమ్ మీద ఆధారపడతాం అనమాట. So that is called natural life. So ఇక్కడ మరి ఏ సమస్య వచ్చినా లోకం మీద ఆధారపడడము, జాబ్ విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, లేకపోతే పిల్లలు కాకపోతే హాస్పిటల్కి వెళ్ళడం, హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని పిల్లల కనడానికి మళ్ళీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, లేకపోతే మనకు అనారోగ్యత రాగానే మనం హాస్పిటల్ మీద ఆధారపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం. ఈ విధంగా మనం ఏంటంటే న్యాచురల్, ఈ లోకంలో ఉన్న న్యాచురల్ సిస్టమ్ మీద మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటి అంటే విశ్వాసము ద్వారా నడుచుకోవడము అని అంటే మనము మరి దేవుని యొక్క కృప మన జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంట. దేవుని యొక్క ఫేవర్ మన మీద కనిపించడం అంటే ఏంటంటే దేవుడు మనకి ఏది ఇచ్చినా మన సామర్థ్యానికి మించింది ఇవ్వాలనుకుంటాడంట. అంటే నీ ఎడ్యుకేషన్ వలన నువ్వు పొందుకున్నది కాదు, నువ్వు ఒక బిజినెస్ చేయడం వలన నువ్వు పొందుకున్నది కాదు, తల్లిదండ్రుల నుంచి తరతరాల నుండి వచ్చిన ఆశీర్వాదం వలన నువ్వు జీవించడం కాదు, చదువు మీద ఆధారపడి లేకపోతే నీ నాలెడ్జ్ మీద ఆధారపడి నీ సామర్థ్యంతో వచ్చినది కాదనమాట అది. సో అది నీ సామర్థ్యంకి దేవుడిచ్చే ఆశీర్వాదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అది ఇది వేరు. సో దేవుని కృప నీ లైఫ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే దేవుని యొక్క ఫేవరు సూపర్ న్యాచురల్గా మనం పొందుకుంటామంట ఆశీర్వాదాన్ని. Super natural health, super natural prosperity, super అంటే నీ మనీ మ్యాటర్స్, నీ ఫైనాన్షియల్గా ఇంక్రీజ్ ఉంటుందంట. నువ్వు కష్టపడి నువ్వేదో బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకొని బిజినెస్లో నువ్వు బాగా పైకొచ్చి మరి బిజినెస్ బాగా చేయడం ద్వారా మరి నువ్వు పైకి రావడం కాదు, కానీ దేవుడు నీకు సూపర్ న్యాచురల్గా నీకు ఫైనాన్సెస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మరి గ్రేస్లో నడవడం ద్వారా మరి ఈ ప్రొవిజన్ అనేది మనకు ఉంటుందన్నమాట మన లైఫ్లో. గ్రేస్లో నడవడం ద్వారా ఇవన్నీ కూడా ఎఫెక్ట్స్ అనమాట మన లైఫ్లో. ఏంటంటే super natural money, super natural health, super natural provision, super natural protection, ఇవన్నీ కూడా మరి కృపలో, మరి కృప నీ జీవితం మీద ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా ఇవన్నీ మనం పొందుకుంటాం. అంటే ఇలా ఎందుకు దేవుడు చేయాలనుకుంటున్నాడంటే దేవుని యొక్క ప్రేమ నీ పట్ల దేవుడు మరి ఇతరులకు కనిపించాలి. దేవుడు నిన్నెంతగా ప్రేమిస్తున్నాడు, దేవుని ప్రేమ నీ జీవితంలో కనపడడానికి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే దానికి ప్రూఫ్ అన్నమాట. ఇలా నువ్వు ఆశీర్వదింపబడడం ద్వారా ఇతరులు చూసి ఏమనాలి అంటే, అరే ఈ వ్యక్తి ఇంతగా ఆశీర్వదింపబడ్డాడు, ఇంత మంచి ఆరోగ్యంతో ఎలా జీవిస్తున్నాడు, గాలి కలుషితం అయిపోయింది, మరి ఆహారం కలుషితం అయిపోయింది, మరి ఇంత స్ట్రెస్ ఉంది కదా, మరి ఇంత లోకంలో ఇంత ఒత్తిడి ఉండడం ద్వారా మరి స్ట్రెస్ డయాబెటీస్ వస్తుంది, మరి బీపీ, షుగర్లు ఇవన్నీ వస్తున్నాయి కదా, మరి ఈ లోకంలో ఉన్న ఈ కాలంలో ఇంత ఒత్తిడిలో ఈ వ్యక్తి కేవలం ఇది దేవుని యొక్క ఫేవర్ ఈ వ్యక్తి మీద ఉండడం ద్వారానే ఇంత డివైన్ హెల్త్ అనుభవించగలుగుతున్నాడు అని ఒక వ్యక్తి నీ గురించి సాక్ష్యం చెప్పాలట. దేవునికి మహిమ చెందాలన్నమాట. ఆ వ్యక్తికి రాకూడదు, ఆ హెల్త్ అనుభవిస్తున్నది, ఆ హెల్త్ దేవుడే ఈ వ్యక్తికి ఇంత హెల్త్ ఇస్తే తప్ప ఈ వ్యక్తి ఇంత ఆరోగ్యంగా జీవించడం అసాధ్యము ఈ సమయంలో ఈ లోకంలో అని ప్రతి ఒక్కరూ దేవునికి నీ పట్ల ఉన్న ప్రేమను చూసి దేవుని యొక్క కృప ఉంది, దేవుని యొక్క ఫేవర్ ఉందని ఐడెంటిఫై చేయాలని దేవుడు సూపర్ న్యాచురల్గా మరి నీ యొక్క జీవితాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆరోగ్య విషయంలో కానీ, నీ యొక్క ఆర్థిక విషయాలలో కానీ. సో దేవుడు సాధారణమైన వ్యక్తులు, ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఎలా జీవిస్తున్నారో అలా జీవించడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవుడు సూపర్ న్యాచురల్గా నిన్ను బ్లెస్ చేయాలని, దేవుని యొక్క ఫేవర్ నీ జీవితంలో చూపించి ఆయన నామానికి మహిమ పొందుకోవాలని దేవుడు మనల్ని ఈ కృప అనేది మన జీవితంలో దేవుడు ఇచ్చాడనమాట. అందుకనే మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మరి కృప వెంబడి కృపను మనం పొందుకుంటామంట. మన లైఫ్లో మనం ఎంతగా అయితే విశ్వాసము ద్వారా మనం నడుచుకుంటామో అంత కృపను మన జీవితంలో మనము అనుభవించగలుగుతామంట. హల్లెలూయా. సో మనం ఎప్పుడైతే శరీరానుసారంగా నడుచుకుంటామో అప్పుడు దేవుని యొక్క ఫేవర్ మన జీవితంలో కనబడదు. ఎప్పుడైతే మనము విశ్వాసము ద్వారా మనం నడుచుకోమో, ఎప్పుడైతే ఎంతకాలం అయితే మనం శరీరానుసారంగా జీవిస్తామో దేవుని యొక్క ఫేవర్ మన జీవితంలో కనిపించదు. సో అందుకనే దేవుడు ఏమంటాడు అంటే, దేవుని బిడ్డలు అంటే దేవుని వెతుకువారు ఆయన ఉన్నాడని నమ్మవలెను కదా, ఆయన విశ్వాసము ద్వారా మరి జీవించవలెను, మరి విశ్వాసం ద్వారా నడుచుకోవాలని దేవుడు ముందే మరి కృప అనే దాంట్లోకి మనల్ని ప్రవేశపెట్టాడంట, కృపలోకి మనల్ని ప్రవేశపెట్టాడంట యేసుక్రీస్తు ద్వారా. సో ఆ కృపలో మనం ఏం చేయాలంటే విశ్వాసం ద్వారా నడుచుకుంటేనే దేవుని యొక్క ఫేవర్ మన జీవితంలో కనిపిస్తుంది. సో మన దేవుని ఫేవర్ కనిపించడం అంటే ఏదో మరి ఈ లోకంకి ఉన్న ఆశీర్వాదము మన ఆశీర్వాదం సమానంగా ఉండదు. దేవుడు లోకుల కంటే హెచ్చుగా హెచ్చిస్తాడంట కృప ఇచ్చి. ఆ కృప మనకు ఇచ్చి మరి వాళ్ళ ఆశీర్వాదం కంటే ఎంతో గొప్ప ఆశీర్వాదం మనకి ఇవ్వాలనుకుంటున్నాడంట. ఆ ఆశీర్వాదము వాళ్ళు చూసి, బాబోయ్ ఇంత గొప్ప ఆశీర్వాదమా, ఎలా ఈ వ్యక్తి ఆశీర్వదింపబడ్డాడు, ఈ వ్యక్తి ఇది దేవుని ఒక ఫేవర్ అయి ఉండాలి, దేవుడే ఇంతగా ఆశీర్వదించాలి అని ఒక వ్యక్తి నీ గురించి సాక్ష్యం ఇవ్వాలట, అన్యజనులు సాక్ష్యం ఇవ్వాలట. సో మన మీద మన జీవితంలో రావాల్సిన ఆశీర్వాదము ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం కంటే గొప్పదనమాట. దేవుడు అది మన మనసుకు అందదు, మన తలంపులకు అందదు, మన ఊహలకు కూడా అందదు అనమాట. అంతగా గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కానీ మనం వాటిని ఎందుకు పొందుకోలేకపోతున్నాము అని అంటే మనం విశ్వాసంలో నడుచుకోవట్లేదు, విశ్వాసము ద్వారా మనం డిసిషన్స్ తీసుకోవట్లేదు, విశ్వాసంతో నడుచుకోవట్లేదు. కాబట్టి మన జీవితంలో అంత ఆశీర్వాదం మనం చూడలేకపోతున్నాం. అన్యజనులకు మనకు ఏ తేడా ఉండట్లేదు. అన్యజనుడు ఇంకా మనకంటే గొప్ప ఆశీర్వాదంలో ఉన్నాడు. కొన్ని మనకంటే వాళ్ళకు ఎక్కువ ఆశీర్వాదం వారి జీవితంలో కనిపిస్తుంది కొన్నిసార్లు. ఎందుకనంటే మనం క్రైస్తవులమై ఉండి కూడా మనము విశ్వాసము ద్వారా నడుచుకోకుండా శరీరానుసారంగా మనం నడుచుకోవడం ద్వారా దేవుడు మనకి ఇవ్వాల్సిన ఆశీర్వాదాన్ని, దేవుడు మనకు దేవుడి నుంచి పొందుకోవాల్సిన ఆ ఫేవర్ని మనం పొందుకోలేకపోతున్నాం.